6వ అధ్యాయంలో 20 వచనాలు ఉన్నాయి. దీనిలో కూడా కొన్ని సమస్యలను గురించి పౌలు గారు మాట్లాడారు, చదువుకుందాం. ఇందులో తగాదాలు, వ్యాజ్యాలు, కోర్టు వ్యాజ్యాలు అంటారు, వాటి గురించి చదవండి. మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అవినీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా? ఇది కోర్టు కేసును గురించి క్రిస్టియన్స్ యాటిట్యూడ్ ఎట్లా ఉండాలి, బిలీవర్స్ యాటిట్యూడ్ ఎట్లా ఉండాలి అనేది చెబుతున్నాడు. ఇద్దరు విశ్వాసుల మధ్య వ్యాజ్యం ఉంటే ఒక అవిశ్వాసి అయిన న్యాయమూర్తి యొద్దకు వెళ్ళి తీర్పు తీర్చమని అడగాల? విశ్వాసికి తెలియదా తానెక్కడ తప్పో? నేను పదే పదే జ్ఞాపకం చేస్తానండి విశ్వాసులకి, నాకు కనిపించిన వారికి, నాకు తెలిసిన వారికి, నీ తప్పిదం నీకు తెలియటం లేదా? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు కాళ్ళు చేతులు తిమ్మిరగా ఉన్నాయి, పరీక్షించండి అంటే ఆయన ఒక పెన్నో లేకపోతే ఒక పరికరం తీసుకొని నీ అరచేతి మీదో అరకాలు మీదో గీస్తాడు. గీసి స్పర్శ ఉందా అని అడుగుతాడు. స్పర్శ ఎంత బాగా ఉందో పరీక్షిస్తాడు. స్పర్శ తగ్గిపోతే ఆ వ్యక్తికి ఏం తెలుస్తుంది? ఏం తెలియదు. ఒక విశ్వాసి పాపం చేస్తున్నప్పుడు పసిగట్టకపోతే అసలు విశ్వాసం ఎట్లవుతాడండి? నేను తప్పు చేస్తున్నాను, నాకు తెలియదా? అదే ఒక అవిశ్వాసి, యేసుక్రీస్తు ఎరగని వాడు పాపాన్ని గుర్తుపట్టలేడు. కానీ రక్షించబడిన వాడు పాపాన్ని గుర్తుపట్టకపోవటం ఏమిటి? నూతన జన్మ అనుభవం పొందినవాడు పాపాన్ని గుర్తుపడతాడు కదా. మరి వ్యాజ్యం ఉంది అన్నప్పుడు వ్యాజ్యం తీర్చడానికి ఇంకొకటి ఎందుకు? ఇంకొక అవినీతిమంతుడు ఎందుకు? అనీతిమంతుడు ఎందుకు? అనీతిమంతుడు అంటే who is not believer, విశ్వాసి కాని వాడు ఎందుకు? అది అడుగుతున్నాడు పౌలు. ఇద్దరు విశ్వాసులు ఒక విశ్వాసి కాని వారి యొద్దకు వెళ్ళి తగాదా పరిష్కరించమంటే ఇక దానిలో మీనింగ్ ఏముంది? మీకు తెలిసిన న్యాయం ఏముంది? మీకు తెలిసిన బైబిల్లో ఏం చెప్పుంది? దాని ప్రకారం మీ జీవితాలు ఏం సరి చేసుకుంటున్నారు? ఈ దినాల్లో అనేక కుటుంబాలు వివాహాలు పతనమవుతున్నాయి. వివాహ ప్రమాణాల విషయంలో ఎదటి వారికి తీర్పు తీరుస్తున్నారే కానీ ఎదటివారు మన మీద చెబుతున్నా లేక తన మీద చెబుతున్నటువంటి విషయాల పట్ల ఎంతవరకు వారు సరిగున్నారు? కనుక తీర్పు గురించి జాగ్రత్త, వ్యాజ్యం గురించి జాగ్రత్త. ప్రభువు చెప్పిన విలువలు మీకు తెలిస్తే మీరు వ్యాజ్యం ఆడరు.
ఒకవేళ మీ పొరుగువాడు ఒక అడుగు స్థలం కలిపేసుకున్నాడు అనుకోండి, ఎందుకంటే తెలియకే కలుపుకుంటాడు, కానీ తనకున్న భయాన్ని బట్టి ఒప్పుకుంటే పోతుందేమో నా స్థలం అని కొన్నిసార్లు ఒప్పుకోడు. అంతేగాని సత్యం నుంచి డీవియేట్ కావటానికి ఆ విశ్వాసి అంగీకరించడు కదా. అటువంటప్పుడు వ్యాజ్యం ఎందుకు? దానికి సరిపడా పరిష్కార మార్గంగా కావలసినవి చేసుకుంటే సరిపోతుంది కదా. అది కాక కోర్టుకు పోవటము, ఇంకొక చోటకి వెళ్ళి తీర్పు తీర్చమంటము, అది ఎంతవరకు వాక్యానుకూలము? అదే పౌలు గారు అడుగుతున్న మాట. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురు అని మీరు ఎరుగరా? మీ వలన లోకానికి తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? చెప్పండి. మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చడానికి సంఘంలో విశ్వాసులారా మీకు యోగ్యత లేదా? మీరు సరిపోరా? మీరు సరిపోరా? ఒక సేవకుడు సరిపోడా నిన్ను గద్దించటానికి? ఒక సేవకుడు సరిపోడా నిన్ను సరిచేయటానికి? నీ వ్యాజ్యాన్ని గూర్చి పరిష్కరించటానికి ఒక దైవజనుడు, ఒక తోటి విశ్వాసి వాక్యం ప్రకారం చెప్పేటువంటి మాటలు నీవెందుకు తీసుకోలేవు? ఇవాళ అదే సమస్య సంఘాల్లో. ఇగో వీడా నాకు చెప్పేది, నాకంటే చిన్నవాడు నాకు చెప్పొచ్చాడా, నా ముందు పుట్టినవాడు నాకు చెప్పవచ్చాడా, ఇంకా రకరకాలు మాట్లాడుతున్నారు. కాదు కాదండి, వ్యాజ్యము ఒకనాడు నీవు లోకానికి తీర్పు తీర్చాల్సిన వాడవై ఉండగా ఈనాడు నీవెందుకయ్యా భయపడతావు? నీవెందుకు ఇంకొకరికి అవకాశం ఇస్తున్నావు? కనుక క్రైస్తవ సంఘం విత్ ఇన్ the Christian లిమిట్స్లో, చర్చ్ వాల్స్ లిమిట్స్లో వారు చేయాల్సిన కార్యక్రమాలను చేయక బయటికి తెస్తున్నారు. సోదరుడా సోదరి, మనము దేవునికి లెక్క అప్పజెప్పవలసిన వారమై ఉన్నాం. మనుషుల ఎదుట లెక్క అప్పజెప్పనటువంటి వారంగా చలామణి అవ్వచ్చు, కానీ దేవుని ఎదుట మనం తప్పించుకోలేమండి. దీనిని ఎందుకు గుర్తెరగలేకపోతున్నారు ఈనాటి అనేక మంది వ్యక్తులు? చదువుకుందాం. కాబట్టి ఈ జీవన సంబంధమైన వ్యాజ్యములు మీకు కలిగిన ఎడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరించబడిన వారిని కూర్చుండబెట్టుదురా? మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను. ఏమి? తన సహోదరుల మధ్యన వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒక్కడైనను లేడా? సంఘాలు సంఘాలు, విశ్వాసులు విశ్వాసులు వ్యాజ్యము నిమిత్తం వెలుపటికెళ్తున్నటువంటి సందర్భాన పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఒక్క బుద్ధిమంతుడు కూడా లేడా మీ మధ్యన? ట్రాన్స్పరెంట్ గా వ్యవహరించువాడు.
ఒక న్యాయం మీద నిలిచి మాట్లాడే వ్యక్తి ఒక్కడు కూడా లేడా? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, మీకు సిగ్గు రావాలని అని పౌలు కొరింథీయులను అడుగుతుంటే నాకు అనిపిస్తోంది, ఇవాళ నన్ను మనల్ని అడుగుతున్నాడు అనిపిస్తాను. ఈ రాత్రికాలం మనం గుర్తెరుగుదాం. దేవుడు మనలను ఉన్నతమైన వారిగా చేస్తే మనం హీనమైన వారికి ఎందుకు మారిపోతున్నాం? మన నోటి మాట ఎందుకు హీనంగా ఉంటుంది? మన ఆలోచనలు ఎందుకు భ్రష్టపట్టినవిగానే కనిపిస్తున్నాయి? ఈనాడు ప్రతి ఒక్కరూ వాక్యం వింటున్న వారు ఆలోచించుకోండి. దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, మీ వలన దేవుని నామానికి అవమానం వస్తుందా? అది కూడదని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. 5వ వచనము, మీకు సిగ్గు రావాలనని చెప్పుచున్నాను. ఏమి? తన సహోదరుల మధ్యన వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒక్కడైనను లేడా? అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుచున్నాడు. ఒకరి మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపము. ఇంతకంటే అన్యాయము సహించుట మేలు కాదా? దానికంటే మీ సొత్తును అపహరించబడనిచ్చుట మేలు కాదా? అయితే మీరే అన్యాయం చేస్తున్నారు, అపహరిస్తున్నారు, మీ సహోదరులకే ఇలాగు చేయుచు ఉన్నారు. కొరింథీ సంఘములో ఉన్నటువంటి సమస్యలు పౌలు గారి వద్దకు క్లోయ ఇంటి వారి వలన తీసుకుని రాబడ్డాయి. పౌలు గారు ఈ సమస్యలకు వారిని గద్దించి పరిష్కారాన్ని చూపిస్తున్నాడు. వ్యాజ్యమును గూర్చినటువంటి సమస్య పరిష్కారం గురించి పౌలు మాట్లాడుతున్నారు. సంఘములో విశ్వాసులు వారి మధ్య వ్యాజ్యం కలిగినప్పుడు అవిశ్వాసుల చెంతకు తీర్పు కొరకు వెళ్ళటం సిగ్గుచేటనేటువంటి విషయాన్ని పౌలు గారు తెలియచేశారు. సహోదరుని మీద సహోదరుడు వ్యాజ్యమాడటం ఇప్పటికే కేవలం లోపము. లోపము అనే పదం మనందరికీ తెలిసినదే. లోపము అనేటువంటి పదంలోనే తప్పిదం అనే అర్థం కనిపిస్తుంది.
Not up to the mark అని అర్థం. సహోదరుని మీద సహోదరుడు వ్యాజ్యమాడటం, పరుల ఎదుట అవిశ్వాసుల ఎదుట వ్యాజ్యమాడటం, ఇది చాలా పెద్ద లోపం. అయితే మీరే మీ సహోదరుల యొద్ద దొంగిలుతున్నారు, మీ సహోదరుల యొద్ద అన్యాయం చేస్తున్నారు, అపహరిస్తున్నారు. కనుక సంఘములో ఉన్నవారే సంఘ నాయకత్వంలో ఉన్నవారును దొంగలుగా తయారయ్యారు. దాని గురించి పౌలు ఖండిస్తూ అన్నాడు, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కానేరని మీకు తెలియదా? ఇది పౌలు గారి ప్రశ్న. చూడండి, క్రైస్తవ సమాజంలో సంఘము యొక్క డబ్బు, సమాజం యొక్క డబ్బు తినివేసి దొంగలైనటువంటి వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అనే విషయం మీకు తెలియదా అని అడుగుతున్నాడు. దొంగలు దోచుకున్న వారిగా అనేకులు కొరింథీ సంఘంలో లేచారు ఆ దినాల్లో. ఈనాడు కూడా మన సమాజంలో దొంగలున్నారు. క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ సంఘాలలో దేవుని పేరిట, దేవుని ఎదుట ఆర్థికపరమైన అసమానతలు, ఆర్థికపరమైనటువంటి పొరపచ్చాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. సిరిని అనగా ధనాన్ని తమకు యజమానులుగా చేసుకున్నటువంటి వ్యక్తులు నేటి సంఘాల్లో, నాయకత్వాల్లో కూడా కొన్ని చోట్ల ఉండటం విచారకరం. అట్టివారు పరలోక రాజ్యానికి వారసులు కారని మీకు తెలియదా? మోసపోకండి. వ్యభిచారులైనా, జారులైనా, విగ్రహారాధికులైనా, ఆడంగితనము గలవారైనా, పురుష సంయోగులైనా, దొంగలైనా, లోభులైనా, త్రాగుబోతులైనా, దోషకులైనా, దోచుకున్న వారైనా దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. దేవుని పిల్లలలో ఈ లక్షణాలు ఉండటానికి వీల్లేదు. దేవుని పిల్లలు ఫైనాన్షియల్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి. ఏసే పరిష్కారం ఆర్థిక వ్యవస్థలో ఎన్నడూ నేను ఈ 9 సంవత్సరాల్లో చేపట్టలేదు. కార్యాలయపు సిబ్బంది దీనిని నడిపించుకుంటారు. ఎందుకంటే క్రిస్టియన్ టెస్టిమోనీ, క్రైస్తవ బహిరంగ సాక్ష్యం కాపాడుకోవటంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మనము ఎన్నడూ కూడా ఆర్థిక పరమైనటువంటి పొరపాట్లలో భాగస్థులం కాకూడదు. ధనమునకు ప్రాధాన్యత క్రైస్తవ పరిచారకులు ఎన్నడూ కూడా ఇవ్వకూడదు. ధనాపేక్షకు ఎక్కడ చోటు ఇవ్వకూడదు అనేది మనం నేర్చుకుందాం.
మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. అన్నింటికంటే నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియూ చేయదగినవి కాదు. అన్నిటి యందు స్వాతంత్రం ఉంది కానీ అన్నియూ చేయదగినవి కాదు. విశ్వాసికి లిమిటేషన్స్ ఉన్నాయి. విశ్వాసికి పరిధులు దేవుడు ఏర్పరిచాడు. ఆ పరిధిని దాటి విశ్వాసి ప్రవర్తించకూడదు. అన్నింటి యందు నాకు స్వాతంత్రం కలదు గాని నేను దేని చేతను లోబరచుకొన బడనొల్లను. అంటే తనను తాను దేనికి కూడా దాసునుగా చేసుకోవటానికి పౌలు ఇష్టపడలేదు. ఈ సంవత్సరం నవంబర్ నాటికి నేను మినిస్ట్రీలో అడుగుపెట్టి 20 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 2 దశాబ్దాలలో, ఈ 2 డెకేడ్స్లో 10 సంవత్సరాల చొప్పున ఎన్నడూ దేనికి ఏ వ్యక్తికి నన్ను నేను దాసునిగా చేసుకోవటానికి ఒప్పుకోలేదు. ఎందుకు ఈ సాక్ష్యాన్ని మీ ముందు ఉంచుతున్నానంటే మనం స్వతంత్రులం. ఏ ఒక్క వ్యక్తి యొక్క చేతిలోనో కనుసైగలోనో ఇరుక్కొని బ్రతకాల్సిన అవసరం ఏ సేవకునికి లేదు. దేవునితో మనకున్న సంబంధం ఎటువంటిదో మనం తెలుసుకుంటే ఏ ఒక్క వ్యక్తి క్రిందనో బ్రతకాల్సిన పరిస్థితి మనకుండదు. ఒక వ్యక్తి యొక్క ఆధిపత్యము, ఒక వ్యక్తి యొక్క ధర్మము పైన సేవకుని యొక్క జీవితం జరగకూడదు, గడవకూడదు. కనుక దేవుడిచ్చిన స్వాతంత్ర్యాన్ని బట్టి స్వతంత్రంగా బ్రతకటం అలవర్చుకోవాలి. భోజన పదార్థాలు కడుపునకు, కడుపు భోజన పదార్థాలకు నియమించబడి ఉన్నది. దేవుడు దానిని వాటిని నాశనము చేయును. దేహము జారత్వము నిమిత్తం కాదు గాని ప్రభువు నిమిత్తమే, ప్రభువు దేహము నిమిత్తమే. చూడండి, పౌలు గారు చెబుతున్నటువంటి మాటలు ఎంత ఘనంగా ఉన్నాయో. మనము తిండికి దాసులం కాదు, మనము దేవునికి దాసులం. మన దేహం దేవుని కొరకు, మన ప్రభువు దేహం కొరకు. మన కొరకే మన ప్రభు, మనం మన దేహం మన ప్రభువు కొరకే. ఈ తాత్పర్యం మీలో పరిపూర్ణంగా స్థిరపడాలి.
నా శరీరం దేవుడు నాకిచ్చింది ఆయన చిత్తం నెరవేర్చుట కొరకును ఆయన జీవించటం కొరకు అనేది నేను మొదట గ్రహించినప్పుడు నా జీవిత విధానం మారుతుంది. ఎన్నడూ నేను నా కొరకు నా సమయాన్ని, నా జీవితాన్ని వినియోగించుకొనక ప్రభువు చిత్తం కొరకు నెరవేర్చాలి అనేది నేను వాక్యం నుండి నేర్చుకున్నాను. మీ వ్యక్తిగత జీవితాల్లో కూడాను మీ సమయం, మీ శరీరం, మీ భవిష్యత్తు అంతా కూడా ఆయన కొరకే ఉండాలి. దేవుడు ప్రభువును లేపాడు, మనలను కూడా తన శక్తి వలన లేపుతాడు. శారీరక మరణాన్ని రుచి చూచినప్పటికీ పునరుత్థానం మన కొరకు నిరీక్షణ కలిగి ఉన్నది. మీ దేహములు క్రీస్తుకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా? నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకుని వేశ్య యొక్క అవయవములుగా చేయుదునా? అదంత మాత్రమును తగదు. గమనించారా? ఒక వ్యక్తి యొక్క దేహం, ఒక విశ్వాసి యొక్క దేహం, అది క్రీస్తు యొక్క అవయవం. క్రీస్తు శిరస్సు, క్రీస్తు యొక్క సంఘం, క్రీస్తు శరీరం. కనుక మనము మన దేహముతో జారత్వం, వ్యభిచారం చేస్తే క్రీస్తు యొక్క శరీరమును వ్యభిచారమునకు, జారత్వమునకు వినియోగించవచ్చునా? అది కూడదు. అదంత మాత్రం తగదు. వేశ్యతో కలుసుకుని వాడు దానితో ఏక శరీరమై ఉన్నాడని మీరు ఎరుగరా? వారిద్దరు ఏక శరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు కదా. చూడండి, వేశ్యాగమనము, వేశ్యా సాంగత్యం కూడదు. క్రైస్తవుడు, విశ్వాసి ఒకే భార్యను కలిగి ఉండాలి. ఇద్దరు భార్యలు కలిగిన వ్యక్తులు పాత నిబంధనలో ఉన్నారు కదా అని ఇప్పుడు నేను ఇద్దరు భార్యలను కలిగి ఉంటానని ఎవరు వాదించకూడదు. చాలా మంది ఒక భార్య సజీవురాలుగా ఉండగానే ఆమె నుండి సరి అయిన హేతువు చేత విడివడకుండగానే పునర్వివాహాలు చేసుకుంటున్నారు. కొందరు క్రైస్తవులైతే చదువుకున్న వారు సైతం, బోధిస్తున్న వారిలో కూడా కొందరు ఇరువురు భార్యలను కలిగి ఉంటున్నారు. అది వ్యభిచారం క్రిందకే వస్తుంది. వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏక శరీరమై ఉన్నాడు, వారు ఏక శరీరమై ఉన్నారని మోషే కూడా చెప్పాడు. పౌలు గారు ధర్మశాస్త్రాన్ని ఉటంకించి మాట్లాడుతున్నాడు. అలాగే ప్రభువుతో కూడా ఉన్నవాడు ప్రభువుతో ఏకాత్మ అయి ఉన్నాడు.
ప్రభువుతో ఏకాత్మ అయి ఉన్నాడు. జారత్వమునకు దూరముగా పారిపోండి. మనుషులు చేయు ప్రతి పాపం దేహానికి వెలుపట ఉంది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరమై పాపం చేస్తున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. వివాహ ప్రమాణాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వివాహ ప్రమాణాలలో నా దేహముతో నిన్ను ఘనపరిచెదను అనే పదాన్ని దైవ సేవకులు చేర్చి ప్రమాణాలు కూర్చారు. గమనిస్తున్నారా? దేహము చేత నీ యొక్క భర్తను నీ భార్యను నీవు ఘనపరచాలి, మహిమపరచాలి. నీవు పరిశుద్ధమైన దేహం కలిగి ఉండి నీ భర్త భార్య యొక్క పరిశుద్ధతలను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత నీపై ఉంది. అదేవిధంగా విశ్వాసి కూడా తన యొక్క శారీరక పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవునితో, దేవుని కుమారుడైన యేసుక్రీస్తుతో ఏకాత్మ అయి ఉన్నాడు గనుక తన యొక్క జీవితంపై హక్కును తన ప్రభువునకే సమర్పించాలి. మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడినటువంటి వారే. విలువ పెట్టి కొనబడిన వారు. ఆ విలువ ఏమిటి? క్రీస్తు యొక్క స్వరక్తం, ఆయన ప్రాణమే. కాబట్టి మీరు దేహముతో దేవుని మహిమపరచండి. సోదరుడా సోదరి, యేసుక్రీస్తు ప్రభువునకు విశ్వాసము చేత అంటుగట్టబడిన వారమైన మనం, ఆయన వరుడుగా మనము వధువు సంఘంగా ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నా అట్టి మనము మన సొత్తు కాదని ఎరగాలి. మన దేహం మన సొత్తు కాదు, అది ఆయన ఇచ్చినటువంటిది. మన జీవితం మన సొత్తు కాదు, మన స్వార్జితం కాదు, అది ఆయన పెట్టిన భిక్షయే. కనుక విలువ పెట్టి కొనబడిన వారం కాబట్టి ఆయనకు మహిమ తెచ్చేటట్లుగా పరిశుద్ధత కలిగి జీవించాలని వాక్యం జ్ఞాపకం చేస్తాంది. విశ్వాసులారా, జ్ఞాపకం ఉంచుకోండి, మీ జీవితానికి శోధన వస్తుంది. శోధన విడిచి దూరముగా పారిపోండి, జారత్వమునకు దూరముగా పారిపోవుడి. బైబిల్ గ్రంథంలో ఆదికాండము గ్రంథం మనం చూచినప్పుడు యాకోబు కుమారుడైనటువంటి యోసేపు పోతీఫరు ఇంట ఉండగా అతని భార్య యోసేపును శోధించినప్పుడు ఆమె నుండి దూరముగా పారిపోయాడు.
పౌలు గారు తిమోతికి రాస్తూ, యవనుడా, యవనేచ్ఛల నుండి నా కుమారుడా దూరముగా పారిపోమ్ము అని హెచ్చరిక చేశాడు. ఈ దినమున జాగ్రత్తగా క్రైస్తవులు జీవించాలి. దేవుని సేవకులు మరి జాగ్రత్తగా జీవించాలి. వారిని, సంఘాలను అల్లరిపాలు చేయటానికి అపవాది పనిచేస్తుంటాడు. జాగ్రత్త. మీ వ్యక్తిగత జీవితాల్లో చీకటికి, సాతానునికి ఎన్నడూ చోటియ్యవద్దని ప్రభువు పేరిట నేను మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. 6వ అధ్యాయం మనం ముగించుకున్నాం.